Hello friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే నేను ఇడ్లీ బియ్యం అండ్ నార్మల్ బియ్యంతోనైతే నేను ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ బియ్యం అయితే రెండు గ్లాసు వేసాను, అలాగే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాసు వేసుకున్నాను. దానికి ఏ గ్లాస్తో వేసామో ఆ గ్లాస్కి అయితే నాలుగు గ్లాసులకి ఒక గ్లాస్ పప్పు వేస్తాను నేను. అలాగే ముప్పావు గ్లాస్ అయితే పప్పు వేసాను అన్నమాట. వేసి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని వాటర్ పోసుకొని అయితే మంచిగా కడుగుకోవాలి. నేనైతే మధ్యాహ్నం ఒకటింటికి అయితే నానబెట్టుకున్నాను. అవి సపరేట్గా నానబెట్టుకొని రెండు స్పూన్ల మెంతులు అయితే మరి సపరేట్గా వేరొక గిన్నెలోనైతే నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని అయితే నేను ఒక సిక్స్ అలా సిక్స్ సిక్స్ థర్టీకి అలా వేసుకుంటా. అప్పుడే చాలా బాగా నానిపోయి చాలా బాగుంటుంది అన్నమాట. ఇడ్లీ పొంగుతూ సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే ఈ విధంగా నానబెట్టుకున్నాం కదా, ఈవినింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. అప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే మంచిగా బియ్యం మొత్తాన్ని మినపప్పుని కడిగేసుకొని అయితే ఇలా వాటర్ మొత్తం కింద పోసేసుకోవాలి. పోసేసుకొని అయితే ఇక గ్రైండర్లో వేసుకోబోతున్నాను అనమాట. గ్రైండర్లోనైతే ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ నిండా రైస్ వేసుకోవాలి. మధ్యాహ్నం వండుకున్నది ఉంటుంది కదా, ఆ రైస్ వేసుకున్న తర్వాతనైతే ఇక బియ్యం కూడా వేసేసుకోవాలన్నమాట. బియ్యం వేసుకొని అలాగే లాస్ట్లో మెంతులు కూడా వేసుకోవాలి. రైస్ అయినా వేసుకోవచ్చు మనం, లేదంటే దొడ్డ అటుకులు ఉంటాయి కదా, అవి కూడా నానబెట్టి అయితే వేసుకోవచ్చు. వేసుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ రుబ్బిన తర్వాతనైతే తీసేసుకొని సాల్ట్ కలిపేసుకొని అయితే పెట్టేసుకోవాలి నైట్కు. చూడండి మార్నింగ్ కల్లా ఎంత తెల్లగా ఎంత బాగా పొంగిపోయింది పిండి అని. ఇప్పుడు మనమైతే ఇడ్లీ పాత్రకైతే ఆయిల్ రాసుకొని అయితే ఇడ్లీలు అయితే పోసేసుకోవాలి. మరి ఎక్కువ పోయొద్దు పిండి అయితే, కొంచెం పోస్తేనే చాలా బాగా పొంగుతాయి అన్నమాట ఇడ్లీలు అయితే. చూడండి నేను ఎంత నిండుగా కూడా పోయట్లేదు, ఈ విధంగా కొంచెం కొంచెమే పోస్తున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం పోస్తేనే చాలా బాగా పొంగుతాయి. మీ దగ్గర కూడా ఇడ్లీ రైస్ దొరుకుతుంది అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఇవే వేస్తున్నాను అన్నమాట ఎక్కువ ఇడ్లీ రైసే. చూడండి ఎంత బాగా పొంగి ఎంత సాఫ్ట్గా తెల్లగా మెరిసిపోతున్నాయని. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మళ్ళీ సాఫ్ట్గా కూడా ఉన్నదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉన్నదో వీడియో అనేసి కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. మరి మళ్ళీ మంచి హెల్తీ రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye, thank you for watching.